Welcome to Jet News బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. శబరిమలకు పోటెత్తిన అయ్యప్ప స్వాములు, కిలోమీటర్ల మేర క్యూ లైన్లలో వేచి ఉన్న భక్తులు. రైతుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలి, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరిన హరీష్ రావు. తెలంగాణ ఆడబిడ్డల బాధ్యత నాపై ఉంది, జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత స్పష్టం. కాలిఫోర్నియా నగల దుకాణంలో చొరబడ్డ దొంగలు, కాల్పులు జరిపిన షాపు యజమాని. రైట్ బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. శబరిమలకు అయ్యప్ప భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. వేలాది మంది భక్తులు రావడంతో శబరిమల అయ్యప్ప నామస్మరణతో మారుమ్రోగిపోతున్నాయి. ఇక అయ్యప్ప స్వామి దర్శనానికి దాదాపుగా పది గంటల సమయం పడుతుంది. సన్నిధానం నుంచి పంబా వరకు అయ్యప్ప భక్తులు క్యూ లైన్లో వేచి చూస్తున్నారు. మండల పూజలు ప్రారంభం కావడంతో శబరిమలకు భక్తులు పెద్ద సంఖ్యలో స్వాములు తరలివస్తున్నారు. దీంతో అందుకు తగినట్లుగా ఏర్పాట్లను ఆలయ కమిటీ ట్రావెన్కోర్ నిర్వహిస్తోంది. శబరిమల అయ్యప్ప స్వామి దర్శనానికి భక్తులు పోటెత్తారు. వేలాది సంఖ్యలో తరలి రావడంతో అయ్యప్ప నామస్మరణతో శబరి మారుమ్రోగిపోతోంది. కేరళ వాసులే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు భారీగా శబరిమలకు చేరుకుంటున్నారు. దీంతో అక్కడ భారీగా రద్దీ నెలకొంది. దర్శనానికి దాదాపు పది గంటల సమయం పడుతోంది. సన్నిధానం నుండి పంబా వరకు భక్తులు క్యూ లైన్లో వేచి చూస్తున్నారు. ఇక క్యూ లైన్లలో చాలా మంది పిల్లలు, వృద్ధులు, అయ్యప్ప మాలాధారులు ఉన్నారు. మండల పూజలు ప్రారంభమైన నేపథ్యంలో భక్తులు పెద్ద సంఖ్యలో వస్తున్నట్లు అధికారులు చెప్తున్నారు. రోజు సగటున అరవై ఐదు వేల మంది భక్తులు స్వామిని దర్శించుకుంటున్నట్టు ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు వెల్లడించింది.
ఇక భక్తుల రద్దీని ముందే ఊహించిన ట్రావెన్కోర్ దేవస్థానం కమిటీ వారి కోసం సహాయక చర్యలను చేపట్టింది. భక్తులను క్యూ లైన్లో వెళ్లే విధంగా సిబ్బంది చూస్తున్నారు. సన్నిధానం నుంచి పంబ వరకు అయ్యప్ప భక్తులు క్యూ లైన్లో వేచి చూస్తున్నారు. అదేవిధంగా కాలినడకన వెళ్లే భక్తులకు అత్యవసర సాయం కోసం అధికారులు మెడికల్ క్లినిక్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా కాలినడకన వెళ్లే భక్తులకు ఎలాంటి ఇబ్బంది ఎదురైనా టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేశారు. మరోవైపు ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకోవడం ద్వారా కమిటీ దర్శనాన్ని కల్పిస్తోంది. అయినా భక్తులు తగ్గకపోవడంతో దర్శనానికి చాలా సమయం పడుతుందని అధికారులు చెప్తున్నారు. ఈ నెల పూర్తయ్యే వరకు భక్తుల తాకిడి అధికంగానే ఉంటుందని అధికారులు తెలిపారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని మాజీ మంత్రులు తన్నీరు హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావులు డిమాండ్ చేశారు. ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద మార్కెట్గా పేరుగాంచిన వరంగల్ ఎనుమాముల వ్యవసాయ మార్కెట్లో మాజీ మంత్రులు తన్నీరు హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావులు క్రయ విక్రయాలను పరిశీలించారు. రైతు ఉత్పత్తులకు పలుకుతున్న ధరలను తెలుసుకున్నారు. వ్యాపారులు ఇస్తున్నటువంటి ధరలు గిట్టుబాటు అవుతున్నాయా లేవా అని వాకప్ చేశారు. అలాగే పత్తి కొనుగోళ్లు నిలిపివేతపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. మొక్కజొన్న యార్డులో రైతుల సమస్యలను మాజీ మంత్రులిద్దరూ అడిగి తెలుసుకున్నారు. రైతుల కష్టాలను కడతీర్చే విషయంలో సర్కార్ వ్యవహరిస్తున్న తీరును వారు తప్పుపట్టారు. రైతులకు గిట్టుబాటు ధరలు లభించేందుకు పటిష్ట చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రైతుల సమస్యలపై స్పందించకపోతే ప్రత్యక్ష పోరాటాలు సాగిస్తామని మాజీ మంత్రులు హరీష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావులు హెచ్చరించారు.
పాట పాడినరా? నమస్కారం. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా పత్తి కొనుగోలు ఆగిపోవడం వల్ల పత్తి రైతులందరూ కూడా తీవ్రమైనటువంటి మనోవేదనకు గురవుతా ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో యాభై లక్షల ఎకరాల్లో పత్తి సాగు జరుగుతూ ఉంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల ఇలా బీజేపీ యొక్క తప్పుడు విధానాల వల్ల పత్తి రైతులు తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. ఇవాళ సీసీఐ ఒక తుగ్లక్ లాగా ఒక పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటా ఉంది. ముఖ్యంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న C C I L one, L two, L three విధానం తేవడం కావచ్చు, కపాస్ యాప్ తీసుకురావడం కావచ్చు, గతంలో ఎకరానికి పన్నెండు క్వింటాళ్లు కొంటే దాన్ని తగ్గించి ఏడు క్వింటాళ్లే కొనాలనే నిబంధన కావచ్చు, ఎనిమిది నుంచి పన్నెండు శాతం తేమ ఉండాలి అనే నిబంధన కావచ్చు. ఇలాంటి తుగ్లక్ చర్యల వల్ల రైతులందరూ కూడా రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజుల నుంచి జిన్నింగ్ బిల్లులన్నీ మూతపడ్డాయి. పత్తి కొనుగోలు ఎక్కడికక్కడ నిలిచిపోయింది. దాంతో రాష్ట్రంలోని పత్తి రైతులంతా కూడా అయోమయమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఇలా రైతులకు పత్తి అమ్ముకోవడానికి అవకాశం లేక అడ్డగోలుగా దళారులకు అమ్ముకోవాల్సి వస్తూ ఉంది. పత్తి మద్దతు ధర ఎనిమిది వేల ఒక వంద రూపాయలు, కానీ ఈరోజు పత్తి కేవలం ఆరు వేల రూపాయలకు మాత్రమే రైతులు అమ్ముకుంటున్న పరిస్థితి. ఓ క్వింటాల్ మీద రెండు వేల రూపాయలు ఇలా పత్తి రైతులు నష్టపోతా ఉన్నారు. ప్రభుత్వమేమో మాటల్లో కేంద్ర రాష్ట్ర
బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. తనపై తెలంగాణ ఆడబిడ్డల బాధ్యత ఉందని, వారి కోసం ఖచ్చితంగా పోరాడతానని తెలంగాణ జాగృతి అధ్యక్షులు కల్వకుంట్ల కవిత అన్నారు. రాజకీయాల్లో మహిళలు ముందుండి తమ గొంతు వినిపించాలని, ధైర్యంగా ముందుకు రావాలని ఆమె పిలుపునిచ్చారు. సమాజంలో స్త్రీలకు సమాన అవకాశాలు కల్పించడమే తన లక్ష్యమని, అందుకు అనుగుణంగా సామాజిక సమ్మిళిత తెలంగాణను నిర్మించడానికి కృషి చేస్తానని కవిత పేర్కొన్నారు. రాజకీయాల్లో మహిళలు చురుగ్గా పాల్గొని తమ అభిప్రాయాలను ధైర్యంగా వ్యక్తం చేయాలని కవిత కోరారు. తెలంగాణలో ప్రతి వర్గానికి సమాన అవకాశాలు కల్పించడం తన ప్రధాన లక్ష్యమని అన్నారు. మహిళల హక్కుల సాధన కోసం నిరంతరం పోరాడతానని, అందుకు తగిన కార్యాచరణ చేపడతానని కవిత తెలిపారు.
ఉట్టిగా ఏదో ఆరోపణలు చేద్దాం అనుకుంటే అది ప్రూవ్ కాదు బ్రదర్, నిలబడదు. నేనేమంటున్నా, నేను చాలా ధైర్యం ఉన్నటువంటి వ్యక్తిని. నన్ను ఒక ఆడబిడ్డను తీసుకెళ్ళి ఎండాకాలంలో తిహార్ జైల్లో పెడితే ఆరు నెలలు వేరే వేరే వాళ్ళైతే డిప్రెస్ అయ్యి ఇంట్లో కూర్చుంటారు. నేను ఎందుకు ధైర్యంగా బయటకు వచ్చి ఫైట్ చేస్తున్నా? నా భుజాల మీద ఒక బరువు ఉంది. అదేంటి? తెలంగాణ ఆడబిడ్డలు భయపడకూడదు. రాజకీయాల్లోకి వస్తే మహిళల్ని తొక్కేయాలంటే రెండు రోజులు జైల్లో వేస్తే వీళ్ళు ఇంట్లో పడుకుంటారని అనుకోకూడదు. ఏమన్నా కానీ నేను అనుకున్న లక్ష్యం కోసం ఫైట్ చేస్తానే ధైర్యం ఆడబిడ్డల్లో నింపాలి. అందుకోసమే నేను మొండిగా తిరుగుతున్నా. ఎస్, ఫ్యామిలీకి దూరం అయ్యాం. ఎస్, పొలిటికల్గా టార్గెట్ చేస్తున్నారు. ఇంకా ఎక్కువ చేస్తారు రేపు పొద్దున, మీరు చూడండి, చాలా ఎక్కువ చేస్తారు. చాలా స్థాయి దిగజారి మాట్లాడుతున్నారు. అయినా ఎందుకు ఫైట్ చేస్తున్నా? తెలంగాణ ఆడబిడ్డల బరువు నా భుజాల మీద ఉన్నది. వాళ్ళు డిప్రెస్ కావద్దు, రాజకీయాల్లో మాకు అవకాశం ఉంటుందనే కాన్ఫిడెన్స్ ఆడపిల్లలకు రావాలి. అందుకోసమే ఫైట్ చేస్తున్నా and I will continue to fight. నా మీద ఉట్టిగా ఏదో ఆరోపణలు చేద్దాం అనుకుంటే అది ప్రూవ్ కాదు.
బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. అమెరికాలోని కాలిఫోర్నియాలో ఓ నగల దుకాణంలో కొంతమంది దుండగులు చోరీకి ప్రయత్నించారు. ముఖానికి ముసుగులు ధరించి ఆయుధాలతో దుకాణంలోకి చొరబడ్డారు. అయితే షాపు యజమాని తన తుపాకీతో కాల్పులు జరపడంతో దొంగలు ప్రాణభయంతో పరుగులు పెట్టారు. షాపులోని సీసీటీవీలో రికార్డైన ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఒలివియా ఫైన్ జ్యువెలరీ స్టోర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ నెల పదమూడున సాయంత్రం ఐదున్నర గంటల ప్రాంతంలో కొంతమంది నల్లటి దుస్తులు ముసుగులు ధరించి స్టోర్లోకి చొరబడ్డారు. ఒక్కసారిగా దుండగులు లోపలికి రావడంతో షాపులోని సిబ్బంది భయాందోళనకు గురయ్యారు. దుండగుల చేతుల్లోని ఆయుధాలను చూసి చేతులెత్తేశారు. ఓ క్లర్క్ వారిని అడ్డుకునే ప్రయత్నం చేయటం వీడియోలో కనిపిస్తోంది. అయితే దుండగులను చూసిన వెంటనే వేగంగా ప్రతిస్పందించిన షాప్ యజమాని తన లైసెన్స్డ్ రివాల్వర్ను తీసుకుని వచ్చి వారిపై కాల్పులు జరిపాడు. ఊహించని ఈ ప్రతిఘటనతో దొంగలు తోక ముడిచారు. ప్రాణభయంతో షాప్లో నుంచి బయటకు పరుగులు పెట్టారు. ఈ ఘటనపై ఒలివియా జ్యువెలరీ స్టోర్ యజమాని పోలీసులకు ఫిర్యాదు చేశారు. విశాఖపట్నంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించిన సిఐఐ సమ్మిట్ ద్వారా పరిశ్రమలు పెరిగి యువతకు ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయని టీడీపీ ప్రతినిధులు, స్థానిక ఎమ్మెల్యేలు కొనియాడారు. ఈ సందర్భంగా గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ తదితరులు తిరుపతి ప్రెస్ క్లబ్లో ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు పరిపాలనా దక్షతను ప్రశంసించారు. అనంతరం సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మాట్లాడుతూ టీటీడీ పరకామణి భారీ కుంభకోణంలో ఏవీఎస్ఓ సతీష్ కుమార్ మరణంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపించాలని నాయకులు డిమాండ్ చేశారు.
ఇవాళ హత్య జరిగిందని చెప్పి కుటుంబ సభ్యులు కానీ ప్రజలు, సామాన్య మానవుడు సైతం ఇది హత్య అయి ఉండొచ్చని అనుమానంగా ఉంటే ఒక్క వైసీపీ వారు మాత్రమే, సాక్షి మీడియా మాత్రమే, సాక్షి పేపర్ మాత్రమే ఇది ఆత్మహత్య అని చెప్పి చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంది. దుర్మార్గం ఎక్కడ లేదు. అసలు నాకు తెలిసినంత వరకు క్రిమినల్ క్రిమినాలజీలో కానీ, ఐపీసీలో కానీ, సిఆర్పిసిని కానీ మనం ఒక్కసారి ఎవరైనా తెలుసుంటే ఈ రోజున ఎవ్వరు కూడా ఇది కాంపౌండబుల్ అఫెన్స్గా మార్చి అసలు దీన్ని కాంప్రమైజ్ చేసి ఒక ఇద్దరి మధ్య ప్రైవేట్ పార్టీస్ మధ్యలో జరిగితే ఏ రకంగా కాంప్రమైజ్ చేస్తారు, ఆ రకంగా సివి రవికుమార్ మధ్యలోను సతీష్ కుమార్ మధ్య ఆ రోజున ఉన్న విజిలెన్స్ ఆఫీసర్ మధ్య చేసి కాంప్రమైజ్ లోక్ అదాలత్ అవార్డులో పాస్ చేసి నలభై కోట్లు కట్టించామంటే ఎవరిది ఎవరి పాత్ర, ఏ పాత్ర, ఏ రకంగా ఒప్పందాలు జరిగినాయి, ఏముంది అనేది it's a you have to establish that it is a public document. అయితే పబ్లిక్ డాక్యుమెంట్గా ఆ రోజున ప్రదర్శించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే it's not the money of anybody individuals. ఎవరి యొక్క వ్యక్తిగతమైనటువంటి పరకామణి నుంచి దోపిడీ చేయబడినటువంటి డబ్బు అంటే ఒక పబ్లిక్ ఇన్స్టిట్యూషన్ అంటే టీటీడీ అనేది ఒక పబ్లిక్ ఇన్స్టిట్యూషన్. ఆ ఇన్స్టిట్యూషన్ నుంచి మనీ పోతే దాన్ని కాంపౌండబుల్ అఫెన్స్గా ఏ రకంగా చేస్తారు, ఏ రకంగా దాన్ని అసలు కాంపౌండబుల్ అఫెన్స్గా తీసుకెళ్తారు.
కృష్ణా జిల్లా కానూరు కొత్త ఆటో నగర్లో భారీ కలకలం రేగింది. మావోయిస్టు సానుభూతి పరులు ఉన్నారన్న పక్కా సమాచారంతో నేషనల్ సెక్యూరిటీ గార్డు దళాలు మెరుపు సోదాలు నిర్వహించాయి. ఎన్ఎస్జీ బలగాలు మరియు భారీ సంఖ్యలో పోలీస్ బలగాలు ఆటోనగర్ ప్రాంతాన్ని దిగ్బంధించాయి. ఆటోనగర్లోని ఆ ప్రాంతాన్ని ఎన్ఎస్జీ అధికారులు పూర్తిగా తమ ఆధీనంలోకి తీసుకున్నారు. గత రెండు గంటల నుంచి సోదాలు భారీ స్థాయిలో కొనసాగుతున్నాయి. గత కొంతకాలంగా ఈ కొత్త ఆటోనగర్ ప్రాంతం నుంచే మావోయిస్టు సానుభూతి పరులు తమ కార్యకలాపాలు కొనసాగిస్తున్నట్లు పక్కా నిఘా సమాచారం అందిన నేపథ్యంలో అధికారులు ఈ సోదాలు నిర్వహిస్తున్నారు. ఎన్ఎస్జీ అధికారులు ఇద్దరు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. వీరిని రహస్య ప్రాంతానికి తరలించి విచారిస్తున్నట్లు తెలుస్తోంది.
మీకు చెప్పా మర్యాదగా.
లేడీస్ ఉన్నారు అక్కడ దాంట్లో.
ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం పుట్రేల మారెమ్మ తల్లి దేవస్థానం నూతన పాలక మండలి చైర్మన్గా తెర్ల శ్రీనివాసరావు ప్రమాణ స్వీకారం చేశారు. ఆలయ ప్రాంగణంలో జరిగిన ఈ మహోత్సవంలో చైర్మన్ తెర్ల శ్రీనివాసరావుతో పాటుగా కొత్తగా నియమితులైన పాలక మండలి సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని దేవస్థానం ఈవో దుర్గాప్రసాద్, గన్నవరం గ్రూప్ దేవస్థానాల ఇన్స్పెక్టర్ కెవి అనురాధ నిర్వహించారు. నేటి నుంచి నూతన చైర్మన్ పాలక మండలి సభ్యులు రెండు సంవత్సరాల పాటు పదవీ కాలంలో కొనసాగుతారు. ఆలయ అభివృద్ధికి భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా నూతన చైర్మన్ తెర్ల శ్రీనివాసరావు తెలిపారు.
సరిత నామధేస్య అభినయ నామధేస్య అభినవ నామధేస్య సకుటుంబ సమాంత క్షేమ స్థైర్య వాయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. చల్లా శ్రీనివాస నామధేస్య ధర్మపత్ని సమేతస్య వెంకట భారతి నామధేస్య నరేష్ నామధేస్య సకుటుంబ సమాంత క్షేమ.
ఒక అరగంట మీటింగ్ ఉంటుందండి. దయచేసి అందరూ కూడా ఓపికగా కూర్చోవలసిందిగా కోరుచున్నాం.
జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రంలోని పెద్ద అగ్రహారంలో అహోబిల మఠం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి విశేష పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్తీక మాస త్రయోదశి స్వాతి నక్షత్రం కలవటం చాలా విశేషమని ఆలయ ప్రధాన అర్చకులు శ్రీవాస్త పేర్కొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు శ్రీవాస్త మాట్లాడుతూ నిన్న నేడు ప్రదోష కాలంలో స్వాతి నక్షత్రం రావటం చాలా అరుదైన గర్వ సంతోషకరమైన విషయమని తెలిపారు. ఈ సందర్భంగా స్వామివారికి ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రత్యేక కైంకర్యాలు జరిగాయన్నారు. ఆలయం భక్తులతో దినదిన అభివృద్ధి చెందుతోందని, భక్తులందరూ స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. పూజల అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. అలాగే భక్తులకు శాటగోప ఆశీర్వచనాలు అందించారు.
లక్ష్మీనారసింహ బ్రహ్మణే నమః. ధ్రువం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. కార్తీక మాస త్రయోదశి స్వామివారికి అత్యంత ప్రీతికరమైన రోజు. వచ్చేటటువంటి అన్ని స్వాతులలో కూడా కార్తీక మాస స్వాతి మహావిశేషం. అది మొన్న కృష్ణపక్షంలో ఒక స్వాతి నక్షత్రం వచ్చింది, శుక్లపక్షంలో ఒక స్వాతి నక్షత్రం వచ్చింది. ఈరోజు త్రయోదశి, నిన్న ప్రదోషారాధన, ఈరోజు ప్రదోషారాధన, రెండు రకాల ప్రదోషారాధనలు ఉంటాయి.
ప్రతి నెల జరిగేటటువంటిగానే ప్రాతకాల విశ్వరూప సేవ మరియు తర్వాత సంకల్పములు, శ్రీవారికి నవకలశ స్థపన తిరుమంజనం, నక్షత్రహారతి, పంచహారతి, ఏకహారతి కార్యక్రమాలు జరుపుకున్నాము. అదేవిధముగా సాయంత్రము పల్లకి సేవ, నక్షత్రహారతి కార్యక్రమాలు ఉంటాయి.
శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం పొలాకి మండలం గుప్పెడిపేట గ్రామంలో మత్స్యకారుడి మరణ వార్తతో విషాదం నెలకొంది. ముగ్గురు మత్స్యకారులు వేటకు వెళ్లగా తెప్ప బోల్తా పడి రాజయ్య అనే వ్యక్తి మృత్యువాత పడ్డాడు. రాజయ్యకు భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. పోలీసులు అక్కడికి చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. పొలాకి ఎస్ఐ రంజిత్ కుమార్ సిబ్బంది కేసును పర్యవేక్షిస్తున్నారు. ఏలూరు సర్వజన ఆసుపత్రిలోని ప్రసూతి మరియు శిశు ఆరోగ్య కేంద్రంలో తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ వాహన డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా ఐదు రోజుల పసిపాపతో సహా ఒక పచ్చి బాలింత ఐదు గంటల పాటు నానా ఇబ్బందులు పడ్డారు. తిండి తిప్పలు లేకుండా దోమల మధ్య నిరీక్షించాల్సిన దుస్థితి ఏర్పడింది. పెదవేగి మండలం కూచింపూడి సమీపంలోని న్యాయంపల్లి గ్రామానికి చెందిన సుప్రియ ఈ నెల పన్నెండవ తేదీన ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యి ఆడ శిశువుకు జన్మనిచ్చారు. అయితే బిడ్డ తక్కువ బరువుతో పుట్టడం, కామెర్లు లక్షణాలు ఉండటంతో ఆరు రోజుల పాటు ఇంక్యుబేటర్లో చికిత్స అందించారు. బిడ్డ ఆరోగ్యం మెరుగుపడటంతో సోమవారం మధ్యాహ్నం రెండు గంటలకు తల్లిని బిడ్డను డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ అయిన తర్వాత ఇంటికి వెళ్లడానికి సుప్రియ సిద్ధం కాగా బాలింతను ఇంటికి చేర్చే ప్రభుత్వ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ సకాలంలో రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సకాలంలో సేవలు అందించాల్సిన డ్రైవర్లు సొంత పనులకు ప్రాధాన్యత ఇస్తూ పచ్చి బాలింతలు, పసిబిడ్డల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడంపై సుప్రియ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయంపై ఉన్నతాధికారులు విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని ఆమె డిమాండ్ చేస్తున్నారు.
రావట్లేదని ఫోన్ మేమే ఫోన్ చేసి అడిగితే
ఫోన్ చేసి ఎత్తట్లేదండి.
ఫోన్ చేసి ఎత్తలేదని మళ్ళీ మళ్ళీ ఫోన్ మళ్ళీ మళ్ళీ చేస్తా కూర్చున్నామండి. చేస్తే మీటింగ్ లో ఉన్నాము, మేడం సైన్ పెట్టాలి, మేడం సైన్ పెట్టాలని చెప్తే.
బుధవారం మధ్యాహ్నం జాయిన్ అయ్యారండి. నొప్పులు వస్తున్నాయి చూపించుకుందామని వచ్చారండి. నొప్పులు అసలు ఏం జాయిన్ అయ్యమన్నారు. ఒంటి గంట ఇరవై నిమిషాలకి ప్రసవించింది. ప్రసవించాక పాపని బాక్స్ లో పెట్టారండి. ఐదు రోజుల వరకు బాక్స్ లోనే ఉంది. తల్లిని డిశ్చార్జ్ చేస్తే పక్కనే కూర్చొని ఉంటుంది. అలా కుర్చీలో కూర్చొని నిద్రపోతుంది. తర్వాత ఈ రోజు రెండింటి డిశ్చార్జ్ రాశారండి. ఈ రోజు రాస్తే ఇదిగో వచ్చేస్తున్నా వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను వెయిటింగ్ చేయండి అని అన్నారండి. మూడున్నర దాకా చూసామండి.
తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ కోసం ఇప్పుడు దాకా వెయిటింగ్ చేసామండి. పావు గంటలో వస్తున్నాను, మేడం గారు సంతకం పెట్టాలి, మీటింగ్లో ఉన్నారు, వచ్చేస్తున్నాను, వెయిటింగ్ చేయండి, వచ్చేస్తున్నాను, మేడం గారు పని మీద ఉన్నా నేను, సంతకం పెట్టించుకోవాలని ఇప్పుడు దాకా చేసాడండి. నాలుగింటికి మరి అవసరమైతే రేపు వెళ్ళండి అమ్మా అని అంటున్నాడండి. రండి, మేము దూరం వెళ్ళాలి, కూచిపూడి వెళ్ళాలి, చిన్న చంటి పిల్లలు వేసుకొని ఎలాగ వెళ్ళాలంటే అవసరమైతే రేపు వెళ్తారు, నాకు అవసరం అమ్మా, నాకు పని ఉంది.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం మల్యాల గ్రామ శివారులో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒక ట్రాక్టర్, రెండు కార్లు ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ప్రయాణిస్తున్న వారికి ఎయిర్ బ్యాగులు తెరుచుకోవడంతో పెను ప్రమాదం తప్పింది. తిరువూరు మండలం మల్యాల గ్రామ శివార్లో ప్రధాన రహదారిపై ఈ ప్రమాదం చోటు చేసుకుంది. రోడ్డుపై ముందు వెళుతున్న ఒక బస్సును క్రాస్ చేయడానికి ఒక కారు ప్రయత్నిస్తున్న సమయంలో పొలంలో నుండి ఒక్కసారిగా ఒక ట్రాక్టర్ రోడ్డుపైకి రావడంతో అదుపు తప్పిన మొదటి కారు వేగంగా ఆ ట్రాక్టర్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదం తీవ్రంగా ఉన్నప్పటికీ ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గ్యాస్ సిలిండర్ పేలి కుటుంబ సభ్యులు ఆరుగురికి తీవ్ర గాయాలై ఇల్లు దగ్ధమైన సంఘటన సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం అనుకూరు గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన సెట్టే భాస్కర్ గ్యాస్ ముట్టించగా లీకై ఒక్కసారిగా పెద్ద శబ్దంతో పేలింది. ఇంట్లో ఉన్న భాస్కర్తో సహా తండ్రి అయల్లం, భార్య కావ్య, ముగ్గురు పిల్లలకు తీవ్ర గాయాలయ్యాయి. మంటలు చెలరేగుతూ ఇల్లు దగ్ధమైంది. స్థానికులు మంటలార్పే ప్రయత్నం చేస్తున్నారు. క్షతగాత్రులను అంబులెన్స్ ద్వారా చేర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడి వైద్యుల సూచన మేరకు మెరుగైన వైద్యం కోసం సిద్దిపేట ఏరియా ఆసుపత్రికి తరలించారు.
One government.
బంటుమిల్లి మరియు కృత్తివెన్ను మండలాల్లోని రైతులు గత కొన్ని సంవత్సరాలుగా ఖరీఫ్ పంటగా వరిని మాత్రమే సాగు చేస్తూ రబీ సమయంలో అపరాలను సాగు చేస్తున్నారు. కానీ ఖరీఫ్ సీజన్లో సాగు చేస్తున్న వరికి సరైన దిగుబడి లేక రైతులు నష్టపోతున్నారు. కృత్తివెన్ను బంటుమిల్లి మండలాలు సముద్ర తీరానికి దగ్గరగా ఉండటం వల్ల వ్యవసాయ భూములన్నీ ఉప్పునీటి ప్రభావం వల్ల చౌడు బారిపోతున్నాయి. అయితే దానివల్ల పంట దిగుబడిపై తీవ్రమైన ప్రభావం పడుతుందన్నారు. ఈ రెండు మండలాలకు ఖరీఫ్ మరియు రబీ సీజన్లో వరి పంట వేయటం వల్ల భూమిలో ఉప్పునీటి శాతం తగ్గి పంట దిగుబడి పెరిగే అవకాశం ఉంది. కానీ ఆ దిశగా ప్రభుత్వం రబీ సీజన్లో వరి పంట వేయటానికి నీటిని విడుదల చేయకపోవటం వలన రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని వారి సమస్యని స్థానిక ఎమ్మెల్యే దృష్టికి, జిల్లా కలెక్టర్ దృష్టికి, జిల్లా వ్యవసాయ అధికారులకు తెలియజేసినను వారు కూడా సరైన నిర్ణయం తీసుకోకుండా ఈ సంవత్సరం కూడా అపరాలను సాగు చేయాలని ఆదేశించడం జరిగిందన్నారు. ఈ నిరసన కార్యక్రమానికి వైసీపీ పార్టీ సమన్వయకర్త ఉప్పల రాము ఒక రైతు బిడ్డగా రైతుల తరపున పోరాటం చేయటానికి సంఘీభావంగా రావటం జరిగింది. ఈ కార్యక్రమంలో పెడన నియోజకవర్గం రైతులు, రైతు సంఘాల నాయకులు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు మరియు సామాజిక సేవా సంస్థ ప్రతినిధులు పాల్గొని రైతులకు న్యాయం జరిగేలా చేయాలని, దాల్వా పంటకు నీరు విడుదల చేసేలా చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ని కోరటం జరిగింది. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలకు శాస్త్రోక్తంగా ధ్వజారోహణం నిర్వహించారు. అమ్మవారికి సుప్రభాత సేవ, సహస్రనామార్చన, నిత్య అర్చన జరిపారు. అనంతరం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు నాలుగు మాడవీధుల్లో తిరుచి ఉత్సవం జరిపి ధ్వజస్తంభం తిరుమంజనం నిర్వహించారు. బ్రహ్మోత్సవాలకు సకల దేవతలను ఆహ్వానిస్తూ గజపటాన్ని ఆరోహణం చేశారు. T T D E O Shri Anil Kumar Singhal, J E O Shri V Veerabrahmam, C V S O Shri K V Muralikrishna, deputy E O Shri Harindranath, Kankana Bhattar Shri P Srinivasacharyulu, అర్చకులు శ్రీ బాబుస్వామి, అర్చకులు, ఇతర అధికారులు పాల్గొన్నారు. అనంతరం ఈవో శ్రీ శుక్రవారపు తోటలో ఉద్యాన విభాగం ఏర్పాటు చేసిన పుష్ప ప్రదర్శన, శిల్ప కళాశాల ఏర్పాటు చేసిన శిల్పకళా ప్రదర్శన, ఆయుర్వేద ప్రదర్శనను ప్రారంభించారు. తొలి రోజు సాయంత్రం అమ్మవారు చిన్నశేష వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూసి ఉండండి jet news.